తెలియజేసుకుందామా? ఇక్కడికి విచ్చేసిన ఆత్మబంధువులందరికీ ఆత్మ నమస్కారమ్మా. ఓకే, ఈరోజు ఒక చిన్న కాన్సెప్ట్ ఏమంటే ఆధ్యాత్మికత అనే దాంట్లోకి మనం వచ్చేసాము. పత్రిగారి శిష్యులు అంటే ప్రతి ఒక్కరూ పిరమిడ్ మాస్టర్లు అంటారు. పిరమిడ్ మాస్టర్లు జ్ఞాన నవరత్నాలు అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎన్నో ఉంది సబ్జెక్టు, నేర్చుకుంటే మనం ఎంత నేర్చుకున్నా నేర్చుకునేది ఇంకెంతో ఉంది. కానీ ఈ జ్ఞాన నవరత్నాలు అనేది ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఇవి నేర్చుకున్నప్పుడే ఈ ఆధ్యాత్మికతలో ఉన్న ఈ సత్యం అంటే ఏంది అనేది తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఇప్పుడు మనము ఈ జ్ఞాన నవరత్నాలు దాని గురించి చర్చించుకొని అదేందనేది తెలుసుకుందాము. జ్ఞాన నవరత్నాలు అంటే తొమ్మిది, నవ అంటే తొమ్మిది, రత్నాలు అంటే మనం వజ్ర వైడూర్యాలు ఇవి అనుకుంటాము, అంతకన్నా విలువైందనమాట. అవన్నీ ఈ భౌతిక జగత్తులో ఉపయోగపడేవి. కానీ మన స్పిరిచువాలిటీలో, ఆధ్యాత్మిక జగత్తులో మనము భగవంతుడిని చేరుకోవాలంటే ఖచ్చితంగా ఈ జ్ఞాన నవరత్నాలు అనేవి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. అవేమంటే ఆత్మే పరబ్రహ్మ, జీవుడే దేవుడు, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము. ఈ తొమ్మిది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలి. మళ్ళీ ఇంకొకసారి చెప్తాను, శ్రద్ధగా వినండి. ఆత్మే పరబ్రహ్మ, జీవుడే దేవుడు, దేహమే దేవాలయము, శ్వాసే గురువు, సమయమే సాధన, సహనమే ప్రగతి, అనుభవమే జ్ఞానము, దానమే ధర్మము, ధర్మమే పుణ్యము. ఈ తొమ్మిది మన సెంటర్లు అన్నిట్లోనూ బోర్డులు ఉన్నాయి. మీరు ఇంట్లో నుంచి నోట్స్ పెన్ను తీసుకెళ్ళి ఈ తొమ్మిది రాసుకొని ఏవి నేర్చుకున్నా నేర్చుకోకపోయినా ఇవి బట్టి పట్టండి. ప్రతిరోజు సాధన చేస్తూ ఈ అంశాలు చెప్పుకుంటూ ఉన్నారంటే మీకు రోజు రోజుకి రోజు రోజుకి ఆధ్యాత్మికంగా మీరు కొంచెం ప్రగతి అనేది సాధిస్తారు. మీకు మీకే అర్థమవుతుంది. ఇప్పుడు మీకు ఎంతవరకు తెలిసింది, ఇవి నేర్చుకున్న తర్వాత మీకు ఇంకా ఎంత ఆధ్యాత్మికంగా ఇంప్రూవ్మెంట్ అనేది ఉందనేది మీకు మీరే గ్రహించుకోగలుగుతారు.
మొదటి పాయింట్ ఆత్మే పరబ్రహ్మ అంటే చెప్పేశారు గురు, భగవద్గీతలో చెప్పారు కృష్ణ పరమాత్మ. అవి అర్థం చేసుకునే శక్తి మనకి లేదు కాబట్టి సాక్షాత్తు ఆ భగవంతుడే సద్గురు రూపంలో వచ్చి ఈ సత్యాన్ని తెలియజేశారు పత్రిగారు. ఆత్మ అంటే కనిపించే ఈ శరీరాన్ని కాదు నేను, కనిపించని ఆత్మను. ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి వెళ్ళిపోతే ఇది శవమైపోతుంది. ఈ శరీరంలో ఆత్మ ఉంటే ఇదే శివము, ఇదే శివుడు, నేనే ఆ దేవుణ్ణి. ఆత్మే పరబ్రహ్మ. కాబట్టి మనలో ఉండే ఆత్మే ఆ దైవము. అది ఫస్ట్ ఖచ్చితంగా మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. జీవుడే దేవుడు, మనలో ఉన్న జీవుడు దేవుడు.
కలిపి ఇచ్చేయండి అందరు సార్.
కాబట్టి మనం ఏమనుకుంటాము, మామూలు మనుషులం మనము అనుకుంటాము. కాదు, మనము ఆ దైవాలము. కాబట్టి ఈ సత్యాన్ని తెలుసుకోవాలంటే నిరంతర సాధన అనేది చాలా అవసరం. ధ్యాన సాధన చేసినప్పుడు మాత్రమే జీవుడే దేవుడు అంటా ఉన్నారు కదా, ఏంది అనుకుంటారు. అది మీకు మీకే అనుభవపూర్వకంగా అర్థమవుతుంది. అరే ఇంత గొప్ప సత్యం ఉందా ఇందులో, మనం ఏదో అది ఒక వాక్యం అనుకున్నామే, జీవుడే దేవుడు అంటే ఒక పదం అనుకున్నామే అనుకుంటాము. కాదు, అది ఎంత గొప్ప వాక్యం అనేది మీకు సొంతంగా తెలియాలంటే బయటి విషయాలు వదిలిపెట్టి నిరంతర సాధన చేయండి. దీన్ని రోజు ఒకసారి ఈ నవరత్నాల్ని గుర్తు చేసుకోండి. సెకండ్ పాయింట్ జీవుడే దేవుడు. థర్డ్ పాయింట్ దేహమే దేవాలయము. అంటే మనం గుడికి వెళ్ళి పూజలు చేస్తాం కదా, ఆ గుడి ఎంత పవిత్రమైనదో మన శరీరం అంతకన్నా పవిత్రమైనది. అది తెలియకుండా నేను నల్లగా ఉన్నాను, నేను తెల్లగా ఉన్నాను, నేను లావుగా ఉన్నాను, నేను బాగలేదు, నేను వికారంగా ఉన్నాను అనుకోవడం అజ్ఞానం. కాబట్టి రూపాన్ని చూడకండి. ఈ దేహం అనేది ఎంతో గొప్పది, ఒక దేవాలయం. ఇందులో ఉన్న దేహమే దేవాలయం. ఓకేనా? శ్వాసే గురువు. మనం గురువు అంటే బయట ఎంతోమంది గురువులు ఉన్నారు. ఆ గురువులు అవసరము, ఎందుకంటే భౌతిక జగత్తులో బ్రతకాలంటే గురువు అనేవాళ్ళు అవసరము. ఆ గురువుల్లో సద్గురువు అనేవారు నీ శ్వాసే గురువు అని చెప్పారు. కాబట్టి నీ శ్వాసను పట్టుకొని నువ్వు సాధన చేస్తూ ఉంటే ఆ శ్వాస అనే గురువు నిన్ను జీవుడి స్థానం నుంచి దేవుడి స్థానానికి తీసుకెళ్తారు. కాబట్టి శ్వాసని పట్టుకోవాలి. ఆ శ్వాస ఈ జీవుణ్ణి దేవుడుగా తయారు చేస్తాడు. కాబట్టి శ్వాసే గురువు. సమయమే సాధన. అంటే మీరు ఎంతసేపు సాధన చేస్తారో ఆ సాధనే మీకు ఎంతో ప్లస్ ప్లస్ని తీసుకొని వస్తుంది. ఏ పనైనా మనము చేసినప్పుడే కదా అందులో ఫలితాన్ని పొందుతాము. కాబట్టి సమయమే సాధన అంటే మీరు ఎంత సమయాన్ని కేటాయిస్తారో అంత సాధన జరుగుతుంది, అంత ఆ, మంచి జరుగుతుంది. సమయమే సాధన, అనుభవమే జ్ఞానము. ఇప్పుడు నేను చెప్పాను ఆత్మే పరమాత్మ అని, అది నాకు తగిన అనుభవం నాకుంటుంది. అదే మీకు మీరు సొంతంగా సాధన చేసి మీకు మీరు సొంతంగా అర్థం చేసుకున్నప్పుడు, అరే మనం ఏమో అనుకున్నామే అని అప్పుడు మీరు సొంతంగా ఆ సత్యాన్ని గ్రహించగలుగుతారు. అనుభవమే జ్ఞానము అంటే సొంతంగా మీ అనుభవంతో మీరు వీళ్ళు చెప్పే మాటలన్నీ, గురువు చెప్పిన వాక్యాలన్నీ నిజాలే, అనుభవమే జ్ఞానము. సొంతంగా మీకు మీకే ఆ అనుభవం వస్తుంది. ధ్యానం చేయగా చేయగా చేయగా, అరే మనం ఏదో ఇది టైంపాస్ విషయం కాదు, మన లోపల భగవంతుడు అనేవాడు ఉండాడు, మనకి ఎన్నో విషయాలు అర్థమవుతా ఉన్నాయి, తెలుస్తా ఉంది అనేది సొంతంగా మీ అనుభవం ద్వారా మీరు తెలుసుకోగలుగుతారు. అనుభవమే జ్ఞానము. దానమే ద-, సహనమే ప్రగతి. సహనము ఏంటి? మనం ధ్యానంలో కూర్చున్నప్పటి నుంచి కాళ్ళు లాగేస్తూ ఉంటాయి, నడుము లాగేస్తూ ఉంటుంది, చేతుల నొప్పులు, తలనొప్పి, అనీజీగా ఉంటుంది. బా ఏంది ఇది అవసరమా, ఇది చేయడం అవసరమా అనుకుంటాము. ఎంత సహనంతో ఎంత ఓర్పుతో కూర్చుంటామో అంత ప్రగతిని సాధిస్తాము. దీన్నే ఆదిశంకరాచార్యులు వారు తితీక్ష అన్నారు. తితీక్ష అంటే భరించడం. నువ్వు ఎంత భరించి ఎంత సహనంతో నువ్వు కూర్చుంటావో అంత ప్రగతిని సాధిస్తావు. అనుభవమే జ్ఞానము, సహనమే ప్రగతి, దానమే ధర్మము. దానము, దానం అంటే ఏంది? ఒకరికి అన్నం పెట్టడము, ఒకరికి బట్టలు ఇయ్యడము, ఇవి మనం దాన ధర్మాలు అనుకుంటాము. అన్నం పెట్టాము, ఒక గంట రెండు గంటలకు అరిగిపోతుంది. బట్టలు ఇచ్చాము, ఒక ఆరు నెలలకో సంవత్సరానికో అవి చినిగిపోతాయి. కాబట్టి డబ్బులు ఇచ్చాము, ఏదో వాళ్ళ అవసరానికి పది నిమిషాల్లో అయిపోతాయి. కాబట్టి అన్నం పెట్టినా బట్టలు ఇచ్చినా అంటే అది అవసరమైన వాళ్ళకి అవి కూడా ఇవ్వాలి, ఇవ్వద్దని కాదు. కానీ వాటన్నిటికన్నా దానమే ధర్మం అంటే ఈ ధ్యానాన్ని చెప్పించడమే అన్నిటికైనా గొప్ప ధర్మం. ఎందుకంటే ఒకరు నిజమైన కష్టంలో ఉంటారు, రామ్మా కూర్చో, ఏం నీ సమస్య, అదిగో నీళ్లు తాగు, అదిగో అంత భోంచేయి, కూర్చో, ధ్యానం చేయి, కళ్ళు మూసుకో, నీ శ్వాసను గమనించు అని వాళ్ళకి మనం నేర్పించామంటే వాళ్ళు జీవితానికి మనం ఎంతో సహాయం చేసిన వాళ్ళం అవుతాము. వాళ్ళు వాళ్ళ కష్టంలోంచి బయటపడిపోతారు. నిజంగా భగవంతుడు ఉన్నాడు, నాలోనే ఉన్నాడు, నేనే ఆ భగవంతుణ్ణి అని నమ్మి మీరు నిజంగా సాధన చేస్తే ఖచ్చితంగా మీరు ఎంతో ఆ సత్యాన్ని గ్రహించుకొని మీ జీవితాన్ని ఉన్నతంగా తయారు చేసుకోగలుగుతారు. కాబట్టి దానమే ధర్మం అంటే ధ్యానం చెప్పడమే ధర్మము. ఎంతమందికి చెప్తారో అంత పుణ్యాన్ని మీరు మూట కట్టుకుంటారు. ఎవరు ఎట్లా పోతే నాకెందుకు, మేం బాగుంటే చాలు అనుకోవడం అధర్మం. కాబట్టి దానమే ధర్మం అంటే గురువుగారు ఆ రోజు చెప్పకుండా ఉంటే ఈరోజు మనం ఇంతమంది సంతోషంగా ఉండేవాళ్ళమా? మనలో దుఃఖం పోయిండేదా? ప్రతి మనిషికి దుఃఖం అనేది ఉంది. అది కుటుంబ సమస్య కానీ, ఆరోగ్య సమస్య కానీ, డబ్బు సమస్య కానీ, పిల్లలతో సమస్యలు కానీ, ఏ విధంగా తీసుకున్నా ప్రతి ఒక్క మనిషికి సమస్య అనేది భూమి మీద ఉంటుంది. కాబట్టి ఈ సమస్యలు పోగొట్టుకొని మనం ఏ విధంగా ఆనందంగా ఉన్నామో అందరూ బాగుండాలి అని కనిపించిన మనిషికంతా చెప్పాలి. వాళ్ళు విన్ని వినకపోని అమ్మ శాకాహారం తినండి, ధ్యానం చేయండి, ఇది చెప్పడం మన ధర్మము. దానమే ధర్మం అంటే ధ్యానం చెప్పడమే ధర్మము, ధర్మమే పుణ్యము. మీరు ఎంతమందికి ఈ ధ్యానాన్ని చెప్తారో అంత పుణ్యాన్ని మీరు మూటగట్టుకొని భగవంతుడికి దగ్గరగా జర్నీ అవుతారు. కాబట్టి ఈ ఆధ్యాత్మికతలో ఈ జ్ఞాన నవరత్నాలు అన్నవి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా నేర్చుకొని వాటిల్ని ప్రతిరోజు ఒకసారి చదివి ధ్యానం చేస్తూ ఉన్నారంటే జీవుడే దేవుడా, ఏంటి జీవుడే దేవుడు అంటే ఏంది అన్నప్పుడు మనకు అర్థమవుతా వస్తాయి. ప్రతి విషయము అర్థమవుతాయి, మనకే సొంతంగా అర్థమవుతాయి. కాబట్టి స్కూల్లో టీచర్ పాఠాలు చెప్పినట్టు గురువులు అన్నీ చెప్పేశారు. వాటిల్ని మనం శ్రద్ధగా నేర్చుకొని మన అనుభవంలోకి తెచ్చుకోవాలి. అప్పుడే మనం ఆధ్యాత్మిక ప్రగతిని సాధించగలుగుతాము. అదేవిధంగా ఆది శంకరాచార్యుల వారు సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చల చిత్తం, నిశ్చల చిత్తే జీవన్ముక్తి అన్నారు. కాబట్టి ఆ జ్ఞాన నవరత్నాలతో పాటు ఈ నాలుగు లైన్లకి ఉన్న అర్థం ఏంది అనేది మీరు సొంతంగా అవగాహన చేసుకున్నప్పుడు ఇంకా మీ జీవితం హ్యాపీగా అయిపోతుంది. సత్సంగత్వే నిస్సంగత్వం అంటే సత్తు అంటే సత్తు ఏంటి? భగవంతుడు ఒకడే సత్యము. ఎప్పుడైతే భగవంతుడితో మనం కూడి ఉంటామో, భగవంతుడితో కూడి ఉండడం అంటే ధ్యాన సాధనలో మన శరీరాన్ని మన మనసుని కట్టేసి మన ఆత్మతో ఉండాలి. ఎప్పుడైతే మనము సైలెన్స్లో ఎంతసేపు ఆత్మతో ఉంటామో అంతగా మన కర్మలు కరిగిపోతూ వస్తాయి. అప్పుడు మనలో నిస్సంగత్వం ఏర్పడుతుంది. అంటే బయట విషయాల మీద మనకి ఆసక్తి తగ్గిపోతూ వస్తుంది. నిస్సంగత్వే నిర్మోహత్వం. బయట విషయాలు ఎప్పుడైతే మనము ఆలోచించేయడం, తెలుసుకోవడం మానేస్తామో ఆటోమేటిక్గా వాటి మీద కోరిక అనేది తగ్గిపోతూ వస్తుంది. అంటే వాటి మీద ఉన్న మోహము తగ్గిపోతూ వస్తుంది. వాళ్ళు కారు కొన్నారంట, వాళ్ళు కారు కొన్నారంట, వాళ్ళు కొనుక్కుంటే కొనుక్కున్నారు, వాళ్ళ కారు ఉంటే వాళ్ళకు ఉంటుంది, నా బండి ఉంది నాకు చాలు అనే స్థితి వస్తుంది. లేదంటే వాళ్ళు అది కొన్నారు, వీళ్ళు ఇది కొన్నారు, మనం ఈ చింతలోనే ఇంక ఏమి చేయలేమన్నమాట, జీవితంలో ముందుకు ఎదగలేము. కాబట్టి బయట విషయాలు వదిలేయాలంటే నిస్సంగత్వం అనేది ఏర్పడుతుంది. ఎప్పుడు? సత్తుతో కూడి ఉన్నప్పుడు. సత్తు అంటే ఆత్మే సత్యము, ఆత్మే భగవంతుడు. ఆత్మ స్థితిలో మనం ఎంతసేపు ఉంటామో అంతగా మనకి నిర్మోహత్వం అంటే బయట విషయాల మీద మోహం అనేది తొలగిపోతా వస్తుంది. నిర్మోహత్వే నిశ్చల చిత్తం. చిత్తము అంటే మనసు. ఎప్పుడైతే బయట విషయాలు వదిలేస్తామో మన మనసు ప్రశాంతంగా అయిపోతుంది. ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా అయిపోతుందో అదే జీవన్ముక్తి అంటే. జీవన్ముక్తి అంటే జీవించి ఉండగానే ముక్తి అంటే దేని మీద మనకి ఏ దిగులు ఏ టెన్షను లేకుండా మనసు ప్రశాంతంగా ఉంటే రోగాలు ఉండవు, సమస్యలు ఉండవు, ఏవి ఉండవు. జీవితం అనేది ఆనందంగా తయారవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ జ్ఞాన నవరత్నాలు ఈ సత్సంగత్వే నిస్సంగత్వం అన్న ఈ నాలుగు వాక్యాలు నేర్చుకొని పేపర్ మీద రాసుకొని బుక్లో రాసుకొని అవి నేర్చుకొని రోజు సాధన చేస్తూ ఇవి ఏంది అని ఒకసారి మనకు మనమే పరిశీలన చేసుకుంటే మన జీవితం ఈ భూమి మీద ఉన్నప్పుడే ఆనందంగా తయారైపోతుంది. అదే ముక్తి, మోక్షము. ఓకే మా, thank you very much.